హలో అండి, welcome to Neelaveni handlooms. Neelaveni హ్యాండ్లూమ్స్లో ఇంకొక మోడల్ అండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద స్క్రీన్ ప్రింట్ అయితే వేయించాము. కలెక్షన్ అయితే చాలా బాగుంది అండ్ లిమిటెడ్ స్టాకే ఉంది. సో నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. కలెక్షన్ అయితే చూసేద్దాము. ఫస్ట్ వచ్చేసరికి చిలకపచ్చ అండి. సో శారీ మొత్తం ఈ విధంగా ప్రింట్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్ అనేది. అండ్ ఫ్లవర్స్ వస్తాయి. సో చిన్న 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 ఫ్లవర్స్, అలాగే గ్రీన్ కలర్లో మనకి ఆకులు అలా వచ్చాయన్నమాట. 50 బోర్డర్ అండి, గోల్డ్ జరీ వేయించామన్నమాట ఈ విధంగా. అండ్ పళ్ళు అయితే ఇది పళ్ళు అండి. అండ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా. సో కలర్ అయితే చాలా బాగుందండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఫస్ట్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బిస్కెట్ కలర్ అండి. బిస్కెట్ కలర్కి మనం బోర్డర్ వచ్చేసరికి బ్లాక్ వేయించామన్నమాట. సో పళ్ళు అయితే చూడండి ఈ విధంగా ఉంది. సో ఇది కూడా గోల్డ్ జరీ అనమాట. సో పళ్ళు అయితే ఈ విధంగా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుందండి, బిస్కెట్ కలరు. మనకి బ్లాక్ వచ్చేసరికి ఇలా బార్డర్కి బ్లాక్ అనేది వేయించామన్నమాట. సో కలర్ అయితే చాలా బాగుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ప్రింట్ వచ్చేసరికి ఈ విధంగా ప్రింట్ ఉంటుందండి. ఫ్లవర్స్ ఇలా వస్తాయి. సో చాలా బాగున్నాయి. ఈ శారీ అయితే చాలా బాగుందండి. అండ్ ప్రింట్ మొత్తం ఈ విధంగా ఉంటుంది. సేమ్ ఇందాక చిలక పచ్చలోనే ఆరెంజ్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఏమంటారు అది, light green colour. Light green కలర్కి మనం బ్లాక్ బార్డర్ అయితే వేయించామన్నమాట. చాలా బాగుంది కలర్ అనేది. పిస్తా గ్రీన్ అండి, పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్ అనమాట. చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. అండ్ ప్రింట్ కూడా మంచి క్వాలిటీ ప్రింట్ అయితే వేయించామన్నమాట. పిండి పిండిలా ఉండదు, చాలా బాగుంది ప్రింట్ అనేది కూడా. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగుంది. సో ఈ విధంగా ఉంది. సో నెక్స్ట్ దాంట్లోనే మనము వేరే మోడల్లో వేయించామన్నమాట. సో కొత్త మోడల్ అనమాట ఇది వచ్చేసరికి. చాలా బాగుందండి. ఈ శారీస్ అనేది క్లాస్గా ఉంటాయి కట్టుకుంటే. And light weight, Mangalagiri handloom light weight అనమాట. సో ఈ శారీ అయితే చాలా బాగుంది చూడండి. సో దీంట్లో బేబీ పింక్ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి సేమ్ మోడల్ అనమాట.
సో చూడండి, స్టాక్ అయితే ఎక్కువ లేవండి. అండ్ నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అలాగే ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి అనేది అండ్ కాంటాక్ట్ అవ్వండి. సో మన వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ అనేది వృధా అయితే పోదండి, ఇంకొంతమందికి రీచ్ అయ్యేటట్టు చేస్తుంది అనమాట. సో కామెంట్ కూడా చేయండి ఎలా ఉన్నాయి ఏంటనేది. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి.